నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే మా మహేష్ బర్త్డే కదనండి. మణికంఠ అయితే కేక్ తెప్పించిండు. ఎందుకంటే వాళ్ళ స్నేహం అలాంటిది. మణికంఠ ఎలానో నాకు వాళ్ళిద్దరు కూడా అలానే. మేము తెచ్చింది ఈ cake Ravi sweet house sweet shop అండి, ఎంజీ రోడ్లో ఉంటుంది, మా సూర్యాపేటలో. చాలా బాగుందండి స్వీటు, అదే కేకు.
నీ దారి తీసుకో.
కేకు మహేష్కి అయితే కేక్ అయితే కట్ చేపిస్తున్నాం. Ravi sweet house sweet shop అండి, ఎంజీ రోడ్లో ఉంటుంది, సూర్యాపేటలో. చాలా అంటే చాలా బాగుందండి.
పట్టుకోండి.
మహేష్ బర్త్డే సందర్భంగా కేక్ అయితే కట్ చేసిందండి. ఎందుకంటే మణికంఠ వాళ్ళ ఇంటికి పోడు కాబట్టి ఇక్కడనే కట్ చేపిస్తున్నాం. మణికంఠకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు వాళ్ళు.
ఫ్రెండ్స్ బర్త్డే అయితే ఫ్రెండ్స్ అందరూ బయటికి వెళ్ళి చేసుకుంటారు కదా, మా మణికంఠ నడవలేడు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ని ఇంటికి పిలిపించుకొని కేక్ కట్ చేయించుకుంటూ ఉండండి.
వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. వీళ్ళ ఎప్పుడు ఈ ఫ్రెండ్షిప్ ఇలానే ఉండాలని మీరందరూ ఆశీర్వదించండి.
నువ్వు తినవు, నేనే పెడతా.
నీకెందుకు
మణికంఠ నువ్వు నా చేయి పట్టుకున్నాను,
అంటే మీరు
పట్టుకో డాడీ, చేయి పట్టుకో అంతే.
ఇట్లా మా చేయి పట్టుకో. మణికంఠ పెడుతుండండి.
ఆహా.
అగో
అయ్యో
తర్వాతకి వాళ్ళ ఫ్రెండ్ ఇంకో దిన్ను దిన్ను పెడతాడు.
నాకెందుకు?
దినేష్ నువ్వు తీసుకోయ్యా, దినేష్ తీసుకో.
బాగుండు కదనండి మహేష్.
నువ్వు పెట్టు. మణికంఠ పెట్టిండు, దినేష్ పెడుతుండు. పెట్టు లోపలిది. ఇక్కడ తక్కువ ఉంది.
లడ్డు
ఆహా.
నేను అన్నయ్య.
హ్యాపీ బర్త్డే.
ఇప్పుడు మణికంఠ వాళ్ళ మమ్మీ పెడుతుంది.
బిర్యానీ కంటే
ఓకేనా?
ఇప్పుడు వాళ్ళ డాడీ, మణికంఠ వాళ్ళ డాడీ
మళ్ళీ వస్తా.
తిను, మొత్తం పూసుకో, పెట్టుకో. ఓకేనా? నువ్వు మీ ఫ్రెండ్స్కి పెట్టుకో. ఒక క్లాత్ తెచ్చి వదిలే. కేక్ తోటి పెట్టు, దిన్నుకు అట్లా పెట్టు. తీ, ఏం కాదు, తీ, ఏం కాదు.
జారిపోతుంది.
చూడు, ఇటు చూడు, సాటుగా తింటున్నావు. నువ్వు పూసుకోదు, బట్టలకు పూసుకో.
ఓకే అండి, మణికంఠ మహేష్ బర్త్ మాది మహేష్ మణికంఠ మణికంఠ నాకు మణికంఠ వస్తుంది. మహేష్ బర్త్డే అయితే అయిపోయింది. వీళ్ళ ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అన్నని మీరు కూడా ఆశీర్వదించండి. ఓకే అండి, మణికంఠకైతే రవి స్వీట్ హౌస్లో మేడం స్వీట్ షాప్లో మనీ అంటే ఇష్టం అంట, మనీ వీడియోస్ చూస్తుందంట అండి. స్పెషల్గా ఇచ్చింది. Thank you madam. చూస్తున్నా నేను వీడియో తీద్దామంటే మణికంఠ కేక్ వెళ్ళినప్పుడైతే తీస్తానండి. ఓకే, లడ్డు ఇచ్చిందండి మేడం, టూ లడ్డూలు ఇచ్చింది. మణికంఠ వీడియోస్ చాలా నచ్చినాయంట, బాగా చూస్తుందంట.
పండ్లతోటి పట్టు అలా చూడు,
నడుస్తాడు ఏం కాదు, అలానే ట్రై చేయండి, ఫిజియోథెరపీ కంటిన్యూ పెట్టండి అని చెప్పింది. మేడం గారికి చాలా చాలా thank you మేడం.
వాడు నువ్వు కూడా పండ్లతోటి పట్టాలి. అలా చూడు,
వీళ్ళు ఆర్డర్ల వీళ్ళు ఆర్డర్లతో కూడా చేస్తారంట అండి.
చెర్రీస్ అవి.
మనకి ఏదన్నా సెలబ్రేషన్స్ ఉంటే ముందు రోజు చెప్తే ఆర్డర్స్తో ఇస్తారు.
ఇట్లా
అన్ని ఐటమ్స్ బాగున్నాయండి, స్వీట్స్ కా ఏదైనా చూడండి.
ఎందుకంటే నువ్వు కూడా పండ్లతోటి పట్టి అలా చూడు. ఆమెకిద్దాం. నువ్వు తింటావా చాక్లెట్?
చూడండి మేడం, మీరు మా ప్రేమతో ఇచ్చిన లడ్డు అయితే మణికంఠకు తినిపిస్తున్నా.
చాలా తీయగా ఉంది.
వచ్చింది కదా మణికంఠతో వాళ్ళిద్దరు కూడా కాబట్టి ఇంకో లడ్డు వాళ్ళిద్దరికి. బాగుందారా టేస్ట్?
సూపర్
మేడం అయితే thanks అండి.
Thanks aunty అని.
ఇక్కడ super Ravi Sweet house laddu
Thank you aunty. Super super.
madam అండి.
Cake బాగుందా?
బాగుంది, సూపర్.
మీరు సూర్యాపేట వస్తే రవి స్వీట్ షాప్ని తీసుకోండి. రవి స్వీట్ షాప్ సూపర్ ఉంది కేక్ అయితే.
కొనుక్కోండి.
మన మణికంఠ వీడియోస్ చూస్తుందంట. మీరు వెళ్తే మణికంఠ ద్వారా మీకు ఆఫర్ ఉంటుంది, వెళ్ళండి. సూర్యాపేటలో ఉన్నవాళ్ళు సూర్యాపేటకు వచ్చి, ఒకవేళ వేరే ఊరైతే రవి స్వీట్ హౌస్ని ఒకసారి విజిట్ చేయండి. ఎంజీ రోడ్డుకు ఉన్నది, సిగ్మా హాస్పిటల్ ఎదురుగా. ఓకే అండి, నేను పెట్టిన.
ఆంటీ
ఈరోజు మహేష్ బర్త్డే అని మన ఛానల్ ద్వారా అందరూ విజ్ చేశారు కదనండి. చాలా చాలా thank you. మీ అందరి బ్లెస్సింగ్స్ ఈ బాబు మీద ఉండి ఇంకా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా ఫ్యామిలీ మొత్తం కూడా కోరుకుంటున్నాము. వీడు కూడా మా మన మణికంఠలా ఎలానో వీళ్ళిద్దరు కూడా అంతే అండి. ఎప్పుడైనా నేను అదే చెప్తాను, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు మా మణికంఠలానే నాకు సమానమే.
అందరికీ thanks నువ్వు చెప్పు అందరికీ
అందరికీ thank you అండి. చెప్పు నీకు విషయం.
మా అన్న మా అన్న యూట్యూబ్ ద్వారా నన్ను
thank you.
నా
విజ్ చేసినందుకు అందరికీ thanks.
Okay.
Okay అండి,
మా అన్నను బాగా సపోర్ట్ చేయండి.
ఓకే అండి, షేర్.
లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అండి, మళ్ళీ మణికంఠ August seventeenth Manikanta birthday.
మరి
Manikanta August seventeenth మళ్ళీ కలుద్దాము. బర్త్డే విషెస్కి వీడియోస్ అయితే కంటిన్యూ అవుతాయి. మణికంఠ వీడియోస్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
మళ్ళీ మళ్ళీ ఇలాంటి పుట్టినరోజు మనస్ఫూర్తిగా జరుపుకో జరుపుకోవాలి మనస్ఫూర్తి కోరుకో.
ప్రతి పుట్టినరోజుకి మని మహేష్ మన దగ్గరికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఇంకా టెన్త్ ఇంటర్ జాబ్ చేసినా కూడా మణికంఠని మర్చిపోవద్దని కోరుకుంటున్నా. వీళ్ళ పేరెంట్స్ అయితే మణికంఠ దగ్గరికి పంపిస్తారు. Thank you.
వాళ్ళు పంపించినందుకు వాళ్ళ తల్లిదండ్రులు కూడా మా తరఫున ధన్యవాదాలు.
అన్నయ్య శివ అన్నయ్య వాళ్ళ మమ్మీ డాడీ, వాళ్ళ మమ్మీ వచ్చింది దినేష్ వాళ్ళ మమ్మీ. నేను లక్ష్మీ కలెక్షన్లో పెట్టాను వాళ్ళ మమ్మీని. చూడండి, నిన్న చాలా హ్యాపీగా ఫీల్ అయింది మణికంఠని చూసి. చాలా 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 thanks వాళ్ళిద్దరు పేరెంట్స్కి. ఎందుకంటే మణికంఠ కొంచెం మూడిగా ఉన్నా వాళ్ళు రాగానే హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎవరు పంపించరు కదనండి, అన్నయ్య వాళ్ళు పంపిస్తారు. అందుకనే నాకు మణికంఠ మా ఇద్దరు ఆడపిల్లలు ఎలానో వీళ్ళిద్దరు కూడా అంతే అండి. చాలా thanks అండి. షేర్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Thanks for watching.
Watching.